సెప్టెంబర్ 2వ తారీఖు సోమవారం రోజున అమావాస్య రానుందండి. ఇది అమావాస్యని శ్రావణ అమావాస్య అని కానీ, లేదా ఈ అమావాస్య సోమవారం తిథితో వచ్చింది కాబట్టి సోమావతి అమావాస్య కానీ అని చెప్పి పిలుస్తూ ఉంటారండి. అండ్ అలాగే ఈ అమావాస్య రోజున ఏంటంటే దీన్ని శ్రావణ అమావాస్య, సోమావతి అమావాస్యని పోలాల అమావాస్య అని కూడా అంటుంటారండి. అయితే ఇలా ఈ సోమవారంతో శ్రావణ అమావాస్య, పోలాల అమావాస్య రోజున ఎంతో పవిత్రమైనటువంటి రోజండి. మరి ఈ ప్రత్యేకమైన పవిత్రమైనటువంటి రోజున ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలండి, మనకున్నటువంటి దరిద్రాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో మన ఇంట అడుగు పెడుతుంది. ఏదో ఒక రూపంలో మన ఇంటి గుమ్మం దాటి కోట్ల రూపాయలు వస్తాయండి. ఎందుకు అంటే ఈ శ్రావణ అమావాస్య చాలా చాలా పవిత్రమైందండి. ఈ శ్రావణ అమావాస్య అంటేనే చాలా పవిత్రమైనటువంటిది కదా. పరమశివుని యొక్క ప్రతిరూపమే శ్రావణ మాసం అని శాస్త్రాలు చెప్తున్నాయి కదండి. అయితే అలాంటి పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ శ్రావణ అమావాస్య లేక పోలాల అమావాస్య రోజున కేవలం గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలండి, మీ దరిద్రం అంతా తొలగిపోతుందండి. ఖచ్చితంగా దశ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కటిక దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు మీకు కలుగుతాయండి. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు గడపగలుగుతారు. అంతేకాదండి, ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అని, తమకున్నటువంటి అప్పుల సమస్యలు తొలగిపోవాలి అని, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అలానే మన హిందూ ధర్మాల ప్రకారం అమావాస్య రోజుల్లో చేసేటువంటి కొన్ని పరిహారాలు, పూజలు అనేవి మన జీవితాన్ని మారుస్తాయి అని నమ్ముతుంటాము. అమావాస్య రోజున చేసేటువంటి ప్రతి పని కూడా మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. అమావాస్య రోజు కొన్ని ప్రత్యేకమైన పనులు ఒక్కటి చేసినా సరే కోటి మంచి పనులు చేసినటువంటి మంచి ఫలితం లభిస్తుందండి. మరి ఈ ప్రత్యేకమైన శ్రావణ అమావాస్య, అలానే సోమావతి అమావాస్య, పోలాల అమావాస్య పిలుచుకునేటువంటి ఈ ప్రత్యేకమైన అమావాస్య రోజున ఏ పని చేయాలండి, అలానే గుమ్మానికి ఏం కట్టాలండి అనేది మనం తెలుసుకుందాం. సహజంగా మన హిందూ ధర్మాల ప్రకారం, వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి చాలా చాలా ప్రత్యేక స్థానం ఉంటుందండి. గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర చేసేటువంటి ప్రతి పూజ లక్ష్మీదేవి యొక్క ఆహ్వానానికి సంకేతంగా భావింపబడుతుందండి. మన ఇంటి ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకొని, మన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ముగ్గులను పెట్టుకుంటూ, మన ఇంటి ప్రధాన ద్వారాన్ని పండగల సమయంలో మామిడి తోరణాలు కట్టి అలంకరించుకుంటూ ఉంటామండి. అంతేకాదండి, మన ఇల్లు, కుటుంబం సిరుల వర్షం కురవాలి అనుకోవడం, మన కుటుంబంలో అందరూ బాగుండాలి అనుకోవడం, మన ఇంటిలో ఉండేటువంటి పిల్లలు కూడా బాగా చదువుకోవాలి అని అనుకుంటాం, పిల్లలు బాగా చదువుకోవాలి అనుకుంటాం. అంతేకాదండి, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే గుమ్మాన్ని పూజిస్తూ ఉంటాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఏంటంటే మన ఇంటికి ఎన్ని గుమ్మాలు ఉన్నా లేకపోయినా, వాటన్నింటికీ కూడా గుమ్మాలు ఉన్నా లేకపోయినా ఇంటి యొక్క ప్రధాన ద్వారం గుమ్మం తప్పనిసరిగా ఉంటుందండి. ఎందుకు అంటే మన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉండేటువంటి గుమ్మాన్ని పూజించి ఆ గుమ్మాన్ని అలంకరించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటూ ఉంటామండి. అదే క్రమంలో ప్రతి నిత్యము గుమ్మం వైపు ఎడం వైపు సాయంకాలం సంధ్యాదీపాన్ని కూడా వెలిగిస్తూ ఉంటాం. లక్ష్మీదేవిని ఇంట్లోనికి ఆహ్వానించడం కోసం అని చెప్పి అలా అమావాస్య రోజుల్లో సాయంత్రం రోజున సంధ్యా సమయంలో గుమ్మానికి ఎడమ వైపు దీపాన్ని వెలిగించాలండి. గుమ్మానికి లోపవైపు రాగి చెంబుతో ఎర్రటి పుష్పాలు వేసి నీటిని పోసి అందులో ఒక రూపాయి కాయిన్ని వేసి పెడుతూ ఉంటాం. ఇలా పెట్టడం వలన ఏంటంటే మన ఇంటిలోనికి ధనం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి కోట్ల వర్షాన్ని కురిపించేటువంటి అవకాశాన్ని మనకి ఖచ్చితంగా కలగజేస్తుంది. మనం కోట్లు సంపాదించాలన్నా, 10 కోట్లు సంపాదించాలి అన్న, అసలు సంపాదించాలి అన్నా, మంచి విద్యా ఉద్యోగాలు ఉండాలి అన్న లక్ష్మీదేవి అనుగ్రహం మనకి తప్పనిసరిగా ఉండాలి. మనం బాగా చదివి సంపాదించాలి అంటే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఉండాలి. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఖచ్చితంగా అమ్మవారిని అమావాస్య రోజుల్లో పూజించాల్సి ఉంటుంది. ఎందుకు అంటే లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా చాలా ఇష్టమండి. ముఖ్యంగా శ్రావణ అమావాస్య అంటే చాలా ఇష్టం. సహజంగా శ్రావణ మాసము పరమశివుని యొక్క ప్రతిరూపం. అయితే ఈ శ్రావణ మాసంలో పరమశివుణ్ణి పూజించిన, అభిషేకించిన అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని చెప్పి స్వయంగా తామే చెప్పినట్లు శాస్త్రాలు వివరిస్తున్నాయండి. అలాంటి ఈ సోమావతి అమావాస్య, పోలాల అమావాస్య సోమవారంతో కూడినటువంటిదండి. అందువలన ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ శ్రావణ అమావాస్య రోజున పరమశివుణ్ణి రుద్రాభిషేకం చేసిన, పరమశివునికి పంచామృతాలతో అభిషేకం చేసిన సకల దరిద్రాలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయండి. కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదించేంత మంచి పనులని పొందుతారండి. లక్ష్మీదేవి అనుగ్రహం తో జీవితం ధనానికి ధాన్యానికి లోటు లేకుండా జీవిస్తారు. అమావాస్య రోజుల్లో మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్క పని చేసినా సరే కోట్లు పుణ్యాలు లభిస్తాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఈ సోమవతి అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో 9 లేక 11 లేక ప్రదక్షిణాలు చేసి అక్కడ నవగ్రహాల్లో ఉండేటువంటి నవగ్రహాల చుట్టూ కూడా 9 ప్రదక్షిణాలు చేస్తూ ఓం శం శనార్చనాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపించినట్లయితే ఎన్ని రకాల శని దోషాలైనా సరే తొలగిపోతాయి. అదేవిధంగా పరమశివునికి రుద్రాభిషేకము, పంచామృతాలతో అభిషేకము చేసి బిల్వదళాలను సమర్పించి ఓం నమశివాయ అంటే చాలండి. ఏ కోరిక కోరినా సరే క్షణాలలో తీరిపోతుంది. కోట్ల అప్పు అయినా సరే తొలగిపోతుంది. అంతేకాదు అప్పు తీరిపోయి అప్పు ఇచ్చేటువంటి స్థాయికి ఎదుగుతాం. లక్ష్మీదేవి కోట్ల నోటితో మన ఇంటిలో అడుగు పెడుతుందండి. అసలు లక్ష్మీదేవిని మన ఇంటిలో అడుగు పెట్టింది అంటే అంతే అండి, మన చేతిలో ఎప్పుడూ డబ్బు ఉంటూనే ఉంటుందండి. ఆర్థిక సమస్యలు అనేవి రావు. కోట్లు కాదు, ఇంట్లో సిరుల వర్షం అనేది కురిపిస్తుంది. చాలామంది ఎంతో చదువుకొని ఎంతో తెలివితేటలు ఉంటాయి, కానీ వారికి ఉద్యోగం వంటివి లభించవు. అలాంటి విద్యా ఉద్యోగం లభించని సమయంలో ఎవ్వరూ కూడా జీవితంలో ఎంత చదువు ఉన్నా ఎదగలేరు. ఎంత సంస్కారం ఉన్నా జీవితంలో మనం మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి, చేతి నిండా డబ్బు ఉండాలి, సమాజంలో మంచికి పేరు ప్రతిష్ట లభించాలి, గౌరవం పొందాలి అంటే ఖచ్చితంగా మనం డబ్బులను సంపాదించాలి. అలా డబ్బు సంపాదించేస్తూ ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి ఉండాలండి. లక్ష్మీదేవి అనుగ్రహం అంటేనే మనకి ఏదైనా సరే ఒక ఉద్యోగం అనేది లభిస్తుంది. ఆ ఉద్యోగం ఉంది అంటే మనం జీవితంలో ఎదుగుతూ సంపాదిస్తూ ఉంటామండి. మరి ఇలా మన చదువుకు తగ్గ మంచి అంటే ఏదైతే విద్య ఉంటుందో ఆ చదువుకి జాబ్ రాలేదు అని చెప్పి బాధపడుతున్నామో అలాంటి వారు కూడా మంచి ఫలితాలను పొందుతారు, మంచి ఉద్యోగం పొందుతారు. ఒక ఉద్యోగం వచ్చింది అంటే వారు ఖచ్చితంగా కోట్లు సంపాదిస్తారు అని అర్థం. ఇక అయితే మరి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఈ సోమావతి అమావాస్య రోజున లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివపార్వతుల అనుగ్రహం కూడా లభించాలి అంటే గుమ్మానికి తప్పకుండా ఇది కట్టండి. కూటికి లేని వారు సైతం కోట్లు సంపాదించేస్తారు. లక్ష్మీదేవి కోట్ల మూటతో మీ ఇంటిలో అడుగు పెడుతుంది. ఇక మీ ఇంట్లో కోట్లు దొరికినంత మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. అయితే మరి శ్రావణ అమావాస్య సోమావతి అమావాస్య రోజున పేదవాళ్ళు చేసేటువంటి దాన ధర్మాలు అనేవి తిరుగులేని రాజయోగాన్ని కలిగింపచేస్తాయి. అంతేకాదు ఎంత దరిద్ర జాతకులు అయినా సరే రాజయోగం పట్టి రాజ్యం ఏలగలుగుతారండి, కోట్లు సంపాదించగలుగుతారు. కాబట్టి ఈ సోమావతి అమావాస్య రోజున మరచిపోకుండా పేదవారికి మీకు తోచినది దానం చేయండి. అంతేకాదండి, ఈ సోమావతి అమావాస్య రోజున లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి అమ్మవారి ఇంటిలో తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే గనక ఈ విధంగా పూజ గదిలో ఈ వస్తువులు కనుక పెట్టినట్లయితే మనకి తిరుగు అనేది అస్సలు ఉండనే ఉండదండి. రాజయోగం పట్టి కోట్లు సంపాదిస్తారు. ఈ సోమావతి అమావాస్య మన హిందూ ధర్మం ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటిది. సహజంగా మనకి శ్రావణ సోమవారాలు అనేవి చాలా చాలా ప్రత్యేకమైనవి. అందులో కూడా శ్రావణ మాసంలో శ్రావణ ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య. అలాంటి అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తూ ఉంటుంది. అందుకే అమావాస్య రోజుల్లో అమ్మవారిని పూజించినటువంటి వారికి కోట్ల సంపాదన కలుగుతుంది. అమావాస్య రోజున లక్ష్మీదేవిని అత్యంత గొప్పగా భక్తి శ్రద్ధలతో పూజిస్తే అలాంటి వారికి సిరి సంపదల వర్షం కురుస్తుంది. అమావాస్య అంటేనే చాలా పవిత్రమైనటువంటి రోజు. మన దోషాలు తొలగించుకోవడానికి ప్రత్యేకమైనటువంటిది కూడా. అంతేకాదండి, శ్రావణ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించుకోవడం వల్ల శివపార్వతుల అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. శ్రావణ అమావాస్య అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ శ్రావణ అమావాస్య రోజున వీలుంటే నదీ స్నానం చేస్తే గనక కోటి పాపాలు కూడా తుడిచిపెట్టుకుపోతాయి, కోటీశ్వరులుగా మారిపోతారు. అసలు దరిద్రం అనేది ఉంటే జీవితంలో ఎవ్వరు ఎదగలేరండి. అలానే మనం తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి కొన్ని రకాల పాపాలు మనల్ని జీవితంలో ఎదగకోకుండా ఏదో ఒక శాపం రూపంలో అడ్డుకుంటాయి. మరి అలాంటి చెడు శక్తుల నుంచి బయటపడి, అలానే శని భగవాను నుంచి బయటపడి, శని జాతకులు కూడా రాజయోగం పట్టి రాజ్యం ఏలాలి అంటే ఖచ్చితంగా అమావాస్య రోజున గుమ్మానికి ఇది కట్టండి. శ్రావణ అమావాస్య రోజున పూజ గదిలో మరి ఏం పెడితే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందో కూడా మనం తెలుసుకుందామండి. అయితే ఈ పూజ గదిలో అమావాస్య రోజున వెండి కుంచంలో కానీ లేక ఇత్తడి కుంచంలో కానీ, కుంచం అంటే ఒక గ్లాస్ రూపంలో ఉంటుంది, దాన్ని శూల అంటారండి కొంతమంది. అంటే ఇలా వెండి కొంచెం కానీ లేక ఇత్తడి కొంచెం కానీ ఒక చిన్న సైజులో ఉండేది తీసుకోవాలి. ఒక వెండి గ్లాస్ కానీ లేక ఇత్తడి గ్లాస్ అయినా పర్వాలేదు. దానిని తీసుకుని అందులో నిండుగా బియ్యాన్ని పోయాలి. ఆ బియ్యంలో ఒక చిల్లర నాణాన్ని వేసి దానిని ఈ శ్రావణ సోమావతి లేక పొలాల అమావాస్య రోజున మా ఇంటి పూజ గదిలో పెట్టుకోవాలండి. ఇక మనకి తరతరాలుగా అరగని ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి సంపూర్ణంగా వచ్చి తిష్ట వేసి కూర్చుంటుంది. కోట్ల రూపాయలు ఖచ్చితంగా మనకు వస్తాయి. కోట్ల రూపాయల వర్షం కురుస్తుంది. మనం అందులో వేసిన ఒక చిన్న నాణమైనా సరే పవిత్రమైన శ్రావణ సోమవతి లేక పొలాల అమావాస్య రోజున ఇలా ఒక వెండి కుంచంలో బియ్యాన్ని నింపి ఆ బియ్యం పైన ఒక రూపాయి కాయిన్ని వేసి ఈ ఒక పూజ గదిలో అమావాస్య రోజున రాత్రి సమయంలో పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత పూర్తిగా జీవితం అనేది మారిపోతుంది. మనం ఊహించిన స్థాయిలో అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతాము. కోటికి లేనటువంటి వారైనా సరే కోట్లు కోట్లు సంపాదిస్తారండి. అంతేకాదండి, ఈ యొక్క శ్రావణ లేక సోమవతి అమావాస్య రోజున నెమలి పింఛాన్ని ఇంటిలోనికి తీసుకువచ్చి ఆ నెమలి పింఛాన్ని మన పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ విధంగా నెమలి పింఛాన్ని పూజ గదిలో పెట్టుకోవడం వల్ల ఐశ్వర్యం అంతకంతా లభిస్తుందండి. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా లేక అప్పుల బాధలు పడుతూ ఉన్నటువంటి వారు, లేక రకరకాల సమస్యలు ఉన్నటువంటి వారు, ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే మీ ఎవరైతే నెమలి పింఛాన్ని పూజ గదిలో అమావాస్య రోజున పెడతారో అవన్నీ కూడా తొలగిపోతాయండి. అంతేకాదు, దరిద్రాలు అనేవి కూడా మన దరిదాపుల్లో కూడా ఉండనే ఉండవు. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి శ్రావణ సోమావతి అమావాస్య రోజున వెండి కుంచంలో బియ్యాన్ని నింపి ఆ బియ్యం పైన రూపాయి కాయిన్ని పెట్టి అదేవిధంగా ఒక నెమలి పింఛాన్ని పూజ గదిలోనికి తెచ్చిపెట్టుకోండి. అదేవిధంగా ఒక దక్షిణావృత్త శంఖాన్ని పూజ గదిలో పెట్టుకుని అమావాస్య రోజున, ముఖ్యంగా శ్రావణ అమావాస్య రోజున దక్షిణావృత్త శంఖాన్ని ఇంటిలోకి తెచ్చుకొని పూజ గదిలో పెట్టి ఆ యొక్క దక్షిణావృత్త శంఖాన్ని నిత్యము ఒక ఎరుపు రంగు పుష్పాన్ని కొద్దిగా పసుపు కుంకాలు సమర్పించినట్లయితే మీరు వద్దన్నా సరే ఐశ్వర్యం ఏదో ఒక రూపంలో వస్తుందండి. కూటికి లేని వారు కూడా కోట్లు కోట్లు తప్పక సంపాదిస్తారు. అలాంటి వారికి వారి దశ తిరిగినట్లే. చాలా అప్పులున్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, జీవితంలో ఏం సాధించినా కలిసి రావటం లేదు, అన్నీ కూడా మాకు అపజయాలు కలుగుతున్నాయి అని బాధపడేటువంటి వారు, డబ్బు లేదని బాధపడేటువంటి వారు ఈ పరిహారాలు కనుక చేసినట్లయితే, ముఖ్యంగా శ్రావణ అమావాస్య రోజున ఈ పరిహారాలు చేస్తే వారి దశ అనేది ఖచ్చితంగా మారిపోతుందండి. వారి దరిద్రం అనేది తొలగిపోతుంది. అదేవిధంగా పూజ గదిలో లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన నలుగు సామాన్లు పెట్టుకోవాలండి. ఈ నలుగు సామాన్లలో ఏది ఉంటాయి అంటే పసుపు, కుంకుమ, గాజులు, కాటుక, చిన్న దువ్వెన, అలానే ఒక అద్దం, చిన్న అద్దం అండి. ఇవన్నీ కూడా నలుగు సామాన్లు అని పిలుస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. ఈ వస్తువులు పూజ స్టోర్స్లో కూడా మనకి దొరుకుతాయండి. లక్ష్మీదేవి నలుగు పూజా సామాన్లు అంటే వాళ్ళు ఇస్తూనే ఉంటారండి. అలా మనం లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి నలుగు సామాన్లను పూజ గదిలో ఒక పీటని ఏర్పాటు చేసి ఆ పీట పైన అమావాస్య రోజు నలుగు సామాన్లను పెట్టుకుంటే కూడా మీ ఇంట్లో సిరుల వర్షం అనేది కురుస్తుంది. అంతేకాదు, దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అలానే ఈ అమావాస్య రోజున పసుపు గవ్వాలను ఇంటిలోనికి తెచ్చిపెట్టుకోవాలి. పసుపు గవ్వాలను 6 లేదా 9 తీసుకువచ్చి ఇంటిలో పూజా గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి.
ఇదే విధంగా ఈ శ్రావణ సోమవారంతో కలిసి వచ్చినటువంటి సోమావతి అమావాస్య రోజున గోమాతకు, ఆవుకి, గోమాత అంటే సాక్షాత్తు కోటి దేవతలతో సమానం. అలాంటి గోమాతకు మర్చిపోకుండా ఏదైనా సరే ఒక ఆహారం పెట్టండి. మీకు అది ఏది అందుబాటులో ఉంటే, ఏది ఇంట్లో ఉంటే అది ఆహారాన్ని పెట్టండి. అరటిపళ్ళు, మీకు నచ్చిన ఫ్రూట్స్, ఆకుకూరలు, కూరగాయలు, ఇలా ఏవైనా సరే ధాన్యపు గింజలు తినడానికి వీలుగా ఉండేవి, గోమాత తినడానికి వీలుగా నానబెట్టిన ధాన్యపు గింజలు ఏవైనా సరే పెట్టవచ్చు. ఒట్టి బియ్యంలో బెల్లం కలిపి పెట్టినా కూడా అన్ని దోషాలు తొలగిపోతాయి, కోటి పాపాలు తుడిచిపెట్టుకుపోతాయి, కోట్లు సంపాదించేస్తారండి. కటిక దరిద్రులు కూడా రాజ్యం ఏలుతారు. ఇలా సోమావతి అమావాస్య రోజున ఆవుకు ఏదైనా ఆహారం పెడితే అన్ని రకాల దోషాలు, పాపాలు, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోయి వారి జీవితంలో అద్భుతాలు జరిగి వారి జీవితంలో ఖచ్చితంగా వెల్లివిరుస్తాయి, ధనవంతులు అవ్వగలుగుతారు. అయితే మరి ఈ శ్రావణ అమావాస్య రోజున మరి గుమ్మానికి ఏం కట్టాలండి అంటే అది కూడా తెలుసుకుందామండి. గుమ్మం పరమ పవిత్రమైంది. గుమ్మాన్ని అమావాస్య రోజు సాయంత్రం అలంకరించి మన ఇంటి యొక్క సింహద్వారానికి మల్లె పువ్వుల దండను కట్టి గుమ్మానికి ఈ మూటను కడితే తిరుగులేని కోట్లు వచ్చి పడతాయండి. లక్ష్మీదేవి మన ఇంట్లో తప్పకుండా స్థిరనివాసం ఏర్పరచుకుంటుంది. ఆనంద తాండవం చేస్తూ మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. అలానే ప్రత్యేక శ్రావణ అమావాస్య రోజున ఉత్తర దిక్కున ఒక తమలపాకు పైన దీపాన్ని పెట్టి విప్ప నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపం వెలిగించాలి. లక్ష్మీదేవి ఉత్తర స్థానం నుంచి వస్తుంది. అందుకే ఎప్పుడు ఉత్తర స్థానంలో చెత్తా చెదారాలు పెట్టకూడదు. లక్ష్మీదేవికి ఉత్తర స్థానం అనేది పవిత్రమైంది, చాలా ఇష్టం. ఇలా అమావాస్య రోజున తెచ్చేటువంటి కొన్ని పనులు అనేవి ఘోరమైన దిష్టి దోషాలను, నరదిష్టిని తొలగిస్తూ ఉంటాయి. నరదిష్టి అనేది చాలా భయంకరమైనది. నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదిష్టి అనేది తొలగిపోయి జీవితంలో ఐశ్వర్యం ఉండాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అంటే నరదిష్టిని కూడా తొలగించేటువంటి కళ్ళు ఉప్పును ఇంటిలో ఏదైనా ఒక మూలన కానీ గాజు నీటిలో కానీ నీటిని పోసి అందులో కళ్ళు ఉప్పు వేసి పెడితే ఎంతటి ఘోరమైన నరదిష్టి అయినా తొలగిపోతుంది. నరదిష్టి అనేది తొలగిపోతే ప్రతి మనిషి కూడా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగగలుగుతాడు. ఈ భయంకరమైన నరదిష్టిని తొలగించుకోవడానికి ఈ శ్రావణ అమావాస్య అనేది ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుందండి. శ్రావణ అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. అంతేకాదు, శ్రావణ అమావాస్య రోజున ఘోరమైన నరదిష్టి చెడుకొన్ను సైతం తొలగిపోతాయి. అయితే మరి నరదిష్టి తొలగించుకోవడానికి గుమ్మానికి మనం ఏం కట్టాలండి? ముందుగా ఎర్రని వస్త్రం తీసుకోవాలి. ఎరుపు రంగు వస్త్రం లక్ష్మీదేవికి చాలా ప్రీతి. ఎరుపు రంగు వస్త్రంలో కొద్దిగా కళ్ళు ఉప్పు వేయాలి. అంటే మన దోసిడితో దోసుడు కళ్ళు ఉప్పు వేయాలి. అదంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాళ్ల ఉప్పు సముద్రం నుంచి వస్తుంది కదండి. సముద్రంలో దొరికే గవ్వలు, శంకువు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం. అయితే ఈ రాళ్ల ఉప్పుని ఇంటిలోనికి అమావాస్య రోజు తెచ్చి ఆ ప్యాకెట్ని కట్ చేసి ఉప్పులు పరిహారాలకు వాడితే తప్పకుండా ఫలితం కలుగుతుంది. ఎప్పుడో తెచ్చిన ఉప్పు ప్యాకెట్ ఆల్రెడీ ఓపెన్ చేసి అక్కడ ఇక్కడ పెట్టి దాన్ని మళ్ళీ ఈ పరిహారానికి యూజ్ చేస్తామంటే అసలు ఎలాంటి ఫలితం అనేది రాదండి. సో కొత్తగా ఉండేటువంటి అప్పుడే ఓపెన్ చేసినటువంటి ఉప్పును తీసుకుని ఆ ఎరుపు రంగు వస్త్రంలో వేయాలి. అలానే అందులో ఒక 5 నల్లటి గవ్వలు వేయాలి. గవ్వలలో 2 రకాలు ఉంటాయి, పసుపు రంగు గవ్వలు, నలుపు రంగు గవ్వలు. ఈ నలుపు రంగు గవ్వలు దిష్టి దోషాన్ని, భయంకరమైన ఘోర పిశాచాలను సైతం తొలగించగల శక్తిని కలిగి ఉంటాయి. ఈ గవ్వలు అనేవి ఎలాంటి చెడు శక్తిని రాకుండా ఆపుతూ ఉంటాయి. అంతేకాదండి, ఈ యొక్క నలుపు రంగు గవ్వలు అనేవి మన ఇంట్లోకి దరిద్రాన్ని తొలగించి లక్ష్మీదేవిని ఆహ్వానించే శక్తిని కూడా కలిగి ఉంటాయి గవ్వలు. కాబట్టి ఈ నల్లని గవ్వలు 5 తీసుకొని ఆ ఎర్రని వస్త్రంలో వేయాలండి. ఉప్పు మరియు నల్లని గవ్వలు వేసుకొని అందులో 5 లవంగాలు, 5 యాలకులను వేయాలి. దాంతో పాటు కొన్ని నల్ల నువ్వులను కూడా వేయాలండి. నల్ల నువ్వులు కూడా వేయటం వలన ఏమిటంటే నల్ల నువ్వులు శనీశ్వరునికి ప్రీతికరం. ఈ మూటలో నల్ల నువ్వులు వేయటం వల్ల శని భగవానుడి ఇంటిలోనికి రాకుండా, ఇంటిలోనికి దరిద్రం దాపరించకుండా ఈ యొక్క నల్ల నువ్వులు అనేవి అడ్డుకుంటాయండి. చెడు శక్తులను కూడా ఈ నల్లని నువ్వులు తొలగిస్తాయండి. ఇక అందులోనే కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా పసుపు, కుంకుమ, పసుపు కొమ్ము, 2 గవ్వలతో పాటు వక్కలు అంటుంటాం కదా, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం వక్కలు. ఇవి వేసి మూటలాగా కట్టాలండి. అలా కట్టిన మూట లక్ష్మీదేవి పటం ముందు పెట్టి కొంచెం పసుపు కుంకుమ వేసి లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా లక్ష్మీదేవిని నమస్కరించుకొని దరిద్రాలు దరిద్ర బాధలు తొలగిపోవాలి అని అమ్మవారిని వేడుకుంటే, ఆ అమ్మవారిని వేడుకున్న తర్వాత మూటను తీసుకుని వెళ్ళి మన ఇంటి సింహద్వారానికి బయట వైపు కట్టాలి. ఈ విధంగా ఎంతో శక్తివంతమైన శ్రావణ అమావాస్య లేక సోమావతి అమావాస్య రోజున గుమ్మానికి ఇది గనక కడితే దరిద్ర బాధలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి, కోరిన డబ్బు లభిస్తుంది. కోట్ల మూటతో లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసి కూర్చుంటుంది.
ఇంటికి తగిలిన దిష్టి దోషాలు, నరుల ఏడుపు అన్నీ తొలగిపోతాయి. ఇదండి ఎంతో పవిత్రమైన శక్తివంతమైనటువంటి శ్రావణ లేక సోమావతి లేక పోలాల అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి మనం ఏం కడితే లక్ష్మీదేవి కోట్ల మూటతో మన ఇంటిలోనికి అడుగుపెట్టి మనల్ని కోటీశ్వరులుగా మారుస్తుంది అని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.